Hi, welcome back to Doondi Facts for You channel. siricillalo Rajanna అనే ఒక తండ్రి గురించి ఒక వీడియో అనేది ప్రజెంట్ వైరల్లో ఉంది. ఆ వీడియో ఏంటి, ఆ తండ్రి బాధ ఏంటి, అసలు వాళ్ళ అమ్మాయి ఏం చేసింది, ఎందుకు వాళ్ళ తండ్రి అంతగా ఆవేదన చెందుతున్నారు అనేది ఈరోజు ఈ వీడియోలో నేను దానికి సంబంధించిన ఫ్యాక్ట్స్ అనేవి చెప్పాలి అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈ యొక్క తండ్రి ఆవేదన గురించి, ఆ తండ్రి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం జరిగింది అనేది అయితే ఈరోజు వీడియోలో చూద్దాం. మొదటగా ఆ తండ్రి యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తున్నాం మనం. సో ఆ తండ్రి ఏంటంటే వాళ్ళ అమ్మాయి పేరు అనూష అనమాట. ఆ అమ్మాయి వచ్చేసి బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది మల్లారెడ్డి ఉమెన్స్ కాలేజ్లో. వాళ్ళది సిరిసిల్ల గ్రామం. ఆ తండ్రి ఆ అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను అని చెబుతున్నాడు. అలాగే ఆ అమ్మాయి ఏదైనా అవసరం ఉంటే తన తండ్రిని అడుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాల మూడు నెలల వయసు ఉంటే మేజర్ అయిపోతారా? పద్దెనిమిది సంవత్సరాలు రాగానే మేజర్ అయి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయినట్లయితే సరిపోతుందా? పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను పెళ్లి చేసుకున్నాను, నేను మేజర్ని అంటే మా తండ్రి యొక్క ఆవేదన ఎలా ఉంటుంది అని ఆ తండ్రి పాయింట్ ఆఫ్ వ్యూలో అలా చెప్తున్నాడు అనమాట. ఏదైనా కానీ నన్ను అడుగుతుంది, నాయన నేను ఇలా చేశాను, నాయన నాకు ఇది కావాలి అని అడిగితే మేము వాళ్ళకి the best మాత్రమే ఇస్తాం, కానీ వాళ్ళు నేను ప్రేమ వివాహానికి ఎప్పుడు కూడా విరుద్ధం కాదు. ఆ అబ్బాయి కూడా కొంచెం సెటిల్ అయ్యి ఉన్నత స్థితిలోకి వచ్చిన తర్వాత మేమే దగ్గరుండి పెళ్లి చేసేవాళ్ళం. కానీ నాలుగు సంవత్సరాల నుండి ప్రేమ అంటే ఆ అమ్మాయి పదో తరగతిలో ఆ అమ్మాయికి ఏమీ తెలియదు. ఒక ట్రాప్ చేసి ఈ విధంగా మా అమ్మాయిని చేశారు. ఆ అమ్మాయి కూడా నన్ను ఏమి అడగకుండా, నన్ను ఏమి సంప్రదించకుండా పద్దెనిమిది సంవత్సరాలు వచ్చి నేను మేజర్ అయిపోయాను కాబట్టి పెళ్లి చేసుకుంటున్నానని చెప్పి పెళ్లి చేసేసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే సరిపోతుందా అని ఆ తండ్రి పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. సో ఆ అబ్బాయి ఎటువంటి వాడు, ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఎటువంటి వారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, ఎలా పోషిస్తాడు నా అమ్మాయిని, ఆస్తి పాస్తులు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా చూడాలి కదా. ఇవన్నీ చూసి అతను మంచివాడయ్యి ఫ్యూచర్లో నా పిల్లకి ఎటువంటి కష్టం రాకుండా ఉంటుంది అంటే నేనే పెళ్లి చేస్తాను అని చెప్పి ఆ యొక్క తండ్రి ఆవేదన ఇలా ఉంది. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు అల్లారుముద్దుగా పెంచుకున్న నా కూతురు నా గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది అనేది తండ్రి యొక్క ఆవేదన అనమాట. సో ఆ యొక్క తండ్రి ఆవేదన ఈ విధంగా ఉంది. మరి ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే నన్ను బాగా చూసుకుంటాడని చెప్పి ఆ అమ్మాయి అయితే పెళ్లి చేసుకుంది. ఆ అమ్మాయి చేసింది అయితే కరెక్టా కాదు అని నా యొక్క అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటి అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే తండ్రి పద్దెనిమిది సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచుకొని చదివించుకుంటూ జాబ్ చేయాలి, నా కూతురు ఒక పై స్టేజ్లో ఉండాలి అని ఆయన ఫీలింగ్ అనమాట. సో ఆ ఫీలింగ్ని తన్నేసి ఆమె వెళ్ళిపోయింది కాబట్టి ఆ యొక్క బాధ, తండ్రి బాధలో అయితే చాలా అంటే చాలా అర్థం ఉంది. ఆ తండ్రి ఆవేదన అనేది నిజమే కాబట్టి ఆ ఆవేదనతో ఆ అమ్మాయి చనిపోయింది అని చెప్పి ఈ విధంగా ఫ్లెక్సీ అనేది కట్టించేసి ఇంటి బయట ఈ విధంగా కూర్చొని ఆయన మాట్లాడుతున్నారు. ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ అమ్మాయి చేసింది అయితే తప్పనమాట. సో ఆ వా తండ్రి బాధ ఏంటి అనేది మనం ఆయన మాటల్లోనే విందాం.
అమలారా, అక్కలారా, అయ్యలారా, నా బిడ్డ పోయింది.
అలా
నా బిడ్డను ఓ దొంగలు మోసం చేసిరు, ట్రాప్ చేసిరు నా అమ్మాయిని. నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేసిరు. అమ్మలారా, అక్కలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళు కొలిసాటి చేసిర్రు. అమ్మలారా, బిడ్డలారా, నా బిడ్డను బీటెక్ అని మంచి కాలేజీలో చదివించిన. అమ్మలారా, అయ్యా, ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకుర్రి. అయ్యలారా, అమ్మలారా, బిడ్డ ఇట్లాంటి బ- బతుకులు మీరు బతకగాని తల్లిదండ్రులకు అన్యాయం చేయకుర్రి. అమ్మా, దండం పెడతా, నీ కాలు మొక్కుతా, నీ కాలు మొక్కుతా. అమ్మలారా, అయ్యలారా, బిడ్డలను ఖరాబ్ చేసుకోకుర్రి. అయ్యా, దండం పెడతా.
నేను ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా అంటే ఆ పేరెంట్ కూడా ఒకసారి ఆలోచించి తప్పకుండా పెళ్ళి అనేది చేసేదాన్ని, నేను ప్రేమ వివాహానికి అడ్డు కాదు అని చెప్పి వాళ్ళ తండ్రి చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చాలా అర్థమైనది ఉంది. కాకపోతే చనిపోయింది అని చెప్పి ఫ్లెక్సీ అనేది ఆయన బాధతోటి వేయించారనమాట. సో ఇదైతే తప్పు అని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా వెళ్ళిపోయి పెళ్లి చేసేసుకొని ఆ తండ్రికి అంత పరువు నష్టం చేయడం అనేది చాలా అయితే చాలా రాంగ్. మీ అభిప్రాయం అనేది నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఆ తండ్రి వేదన అనేది కూడా ఒకసారి ఆ వీడియోలో చూసిన దాన్ని బట్టి వాళ్ళు ఎలా ఏడుస్తున్నారు ఏంటి అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. ఇలా ఏ అమ్మాయి కూడా చేయకూడదు అనేది నా అభిప్రాయం. ఒకవేళ మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే తప్పు కాదు, కానీ పేరెంట్స్ని సంప్రదించి ఆ అబ్బాయి ఎటువంటి వాడు, వాళ్ళ స్థితిగతులు అన్నీ తెలుసుకొని ఆ తండ్రి పాయింట్ ఆఫ్ వ్యూలోనే నిజం అనేది ఉంది అని నేను ఈ వీడియోలో నమ్ముతున్నాను. అలాగే అతను చేసింది రాంగ్ కాదు. ఇదండి siricilla rajanna యొక్క ఆవేదన, తన కూతురు అనేది ఈ విధంగా చేసింది అనే బాధ అనమాట. ఇదండి ఈ యొక్క టాపిక్ అనేది. ఇదండి సిరిసిల్లకి సంబంధించిన రాజన్న అనే తండ్రి యొక్క ఆవేదన. ఇలా ఎవరు చేయొద్దు, మేము ప్రేమ వివాహాలకు అడ్డం కాదు. అదే విధంగా ఈ విధంగా చేసి మా యొక్క పరువు, అదేవిధంగా అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆమె జీవితం అనేది నాశనం అయిపోయింది అని చెప్పి ఆ తండ్రి యొక్క ఆవేదన అనమాట.